అదే విధంగా మన పార్లమెంట్ సభ్యులు కూడా చెప్తూ ఉంటారు, బీసీలు అంటే ఒక బ్యాక్ బోన్ కాస్ట్ కాదు, మీరు బీసీలు అంటే ఒక విద్యార్థ ఈరులు బాబు, అన్ని కూడా రాజ్యాలు ఏలినోళ్ళు మీరు ఆ రాజ్య అధికారాన్ని కూడా మీరు సాధించాలంటే మీరు అందరూ కూడా ముందుండాలి, మీరు ఎక్కడ భయపడుతూ ఉంటా కూడా ఉండకూడదు అని kesineni nani గారు చెబుతూ ఉంటుంటే ఒకసారి ఆంధ్రప్రదేశ్ లో కలిసి ఉన్న రాష్ట్రాల్లో అప్పుడు కూడా ఒక మైలవరం కంటే ఒక విన్నతమైన పేరుండేది. ఇప్పుడు మనం విడిపోయిన మైలవరం అనే నియోజకవర్గం మూడో స్థానం ఆంధ్రప్రదేశ్ లో. ఆ స్థానానికి నన్ను వేసినప్పుడు కొంచెం భయపడతానంటే kesineni nani గారు చేయబట్టుకుని వెనక మళ్ళీ నేనున్నా, ఎవరినో నడువు, ఏం జరిగిందో చూసుకుంటా, ఎవరు ఎదురొస్తాడో చూస్తా, ఎవరినైనా ఢీకొడదాం, ఏదైనా చేద్దాం అంటే అప్పుడు నాకు ఒక ధైర్యం, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అక్కడి నుంచి పంపిస్తే ఇక్కడ ఒక సింహం ఉంది, నాకు నాకు ఎదురు లేదంటూ కూడా నేను ఇవాళ ప్రజల్లోకి వెళ్ళి తిరుగుతూ ఉంటుంటే వాళ్ళు ఇచ్చే ఆదరణ, వాళ్ళు ఇచ్చే ఆశీస్సులు అన్ని కూడా kesineni nani గారు అంటే నాకు ఎప్పటి నుంచి అంటే నేను వైసీపీ పార్టీ పుట్టిన నుంచి నేను పనిచేసుకుంటూ ప్రతి ఒక్క దాంట్లో కూడా నేను పాల్గొంటూ వస్తుంటే కూడా kesineni nani గారు అంటే నాకు టాటా అన్న చెప్పినట్టు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా లబ్ధి పొందాం. ప్రతి ఒక్క బీసీ వ్యక్తి కానీ ఎస్సీ వ్యక్తి కానీ ఎవరైనా సరే లబ్ధి పొందాం ఆ రోజున.